Presenting మూంగా crepe sarees and saree all over కూడా మనకి ప్లెయిన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా soft and comfortable, premium quality fabric. And bottom వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ కంచి గ్యాప్ బోర్డర్స్ అండి. ఇన్ బిట్వీన్ మనకి క్లాసీ సీక్వెన్స్తో హైలైట్ చేయడం జరిగింది. And one more added beauty వచ్చేసరికి కట్ వర్క్ అండి. ఈ శారీస్కి బాటమ్ వచ్చేసరికి కట్ వర్క్ బోర్డర్స్తో హైలైట్ చేయడం జరిగింది. అండ్ మెయిన్లీ కలర్ కాంబినేషన్ గురించి చెప్పుకోవాలండి. ఈ శారీలో కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా బాగుందండి. Sea green with pista green colour combination, such a rare and unique color combination. This is the pallu, contrast grand weaving pallu along with cut work. And ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి చాలా క్లాసిక్గా డిజైన్ చేయడం జరిగిందండి. కాంట్రాస్ట్ డోలా సిల్క్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఎంత సాఫ్ట్ ఉందో. అండ్ బ్లౌజ్ ఆల్ ఓవర్ మనకి మీనాకారి వేవింగ్ ప్యాటర్న్లో వస్తుందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా హ్యాండ్స్కి వచ్చేసరికి కట్ వర్క్ బోర్డర్స్ వస్తాయండి. ఇది చాలా క్లాసీ అండ్ యూనిక్ ప్యాటర్న్ అని చెప్పచ్చు.